ఓం నమో నారాయణాయ. karthika puranam 12వ అధ్యాయము ప్రారంభం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఈ విధంగా చెప్పెను. కార్తీక మాసములో సోమవార వ్రతము అనేది గొప్పది. అంతకంటేను శనిత్రయోదశి 100 రెట్లు ఫలం ఇచ్చును. అంతకంటే 1000 రెట్లు ఫలము ఇచ్చినది karthika pournami. దానికంటే కార్తీక శుద్ధ పాడ్యమి 1,00,000 రెట్లు ఫలము ఇస్తుంది. వాటికంటే కూడాను బహుళపక్షంలో ఏకాదశి కోట్లు రెట్లు ఫలమిస్తుంది. అంతకంటేను కార్తీక శుద్ధ ద్వాదశి కొన్ని కోట్ల ఫలములు ఇచ్చును. ఆనాడు ఏకాదశి అయినను అది మరింత ఫలమునిచ్చును. తెలియక ఉపవాసము జాగరణ చేసిన వారికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఆ మరునాడు బ్రాహ్మణునికి భోజనము పెట్టినచో విష్ణు సాన్నిధ్యము పొందుదురు. ఈ కార్తీక ద్వాదశి నాడు అన్నదానము చేసిన సంపదలు వృద్ధి చెందుతాయి. గంగా తీరమున సూర్యగ్రహణానంతరము కోటి బ్రాహ్మణులకు సమారాధన చేస్తే ఎంత ఫలము కలుగుతుందో అంత ద్వాదశి వ్రతము వలన కలుగుతుంది. 1000 గ్రహణములందు 10,000 వ్యతిపాతములందు 1,00,000 అమావాస్యలందు చేసిన పుణ్యములు ద్వాదశి వ్రతమందు 16వ వంతు కూడా కావు. కార్తీక శుక్ల ద్వాదశిని హరిబోధిని అందురు. ఆనాడు ఒక్క విప్రునికి భోజనము పెట్టినను వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. క్షీరాబ్ది ద్వాదశి నాడు పెరుగన్నము దానము చేసినచో చాలా పుణ్యము కలుగును. ఈనాడు బంగారు కొమ్ములు వెండి గిట్టలు పెట్టి దూడతో సహా గోదానము చేసినచో ఆ గోవు వంటి మీద ఎన్ని రోమములుండునో అన్ని వేల ఏండ్లు స్వర్ణ భోగములు అనుభవిస్తారు. ఈ ద్వాదశి నాడు వస్త్రదానము చాలా పుణ్యప్రదము. కార్తీక మాసంలో పాడ్యమి నాడు, ద్వాదశి నాడు, పున్నమి నాడు దీపదానము చేసినచో కోటి జన్మములో చేసిన పాపములన్నీ తొలగించును. బ్రాహ్మణునికి ద్వాదశి నాడు పండ్లు, తాంబూలము, యజ్ఞోపవేతము దానమిచ్చినచో వైకుంఠమునకు పోయిదురు. ఈనాడు బంగారమును, బంగారు తులసీదళమును, సాలగ్రామమును బ్రాహ్మణునికి దానమిచ్చినచో భూమండలమంతయు దానము చేసిన ఫలము కలుగుతుంది. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉన్నది వినుము. ధర్మవీరుడి కథ. గోదావరి తీరములో కోమటివాడు ఉండేవాడు. అతడు పరమలోభి. ఎవరికీ ఇంత పెట్టేవాడు కాదు, తాను కూడా తినేవాడు కాదు. పరోపకారము చేసి ఎరగడు. ఎప్పుడునూ ఎవరినో ఒకరిని తిట్టుచుండేవాడు. ఇతరుల ధనమును దక్కించుకొనుటకే ప్రధానమనుకునేవాడు. ఒకసారి ఒక వేదశాస్త్ర పండితుడు అతని దగ్గరికి వచ్చి అప్పు తీసుకొనెను. కోమటి ఆ రుణము రాబట్టుకొనుటకై అతని ఇంటికి పోయెను. అతడు గ్రామాంతరమునకు వెళ్ళినవాడని తెలుసుకొని అక్కడికి పోయి అతనిని పట్టుకొని ధనమిమ్మని నిర్బంధించాడు. బ్రాహ్మణుని దగ్గర ధనము లేదు. వైశ్యునితో ఈ నెల చివరికి మీకు ఇప్పిస్తాను, తీసుకుని పొమ్మనుచు చెప్పి వెళ్ళిపోగా, రుణము తీర్చకపోయినచో మరు జన్మంలో వారి కొడుకుగా పుట్టి తీర్చవలెను, నాకు అంతవరకు అవసరం లేదు, ఈ నెల చివరికి నేను తీర్చెదను అని చెప్పి వెళ్ళిపోయాను. ఈ మాటలు వినిపించుకోకుండా కోమటి అతనికి, ఓ దుష్టబ్రాహ్మణ, నా ధనము ఇప్పుడే ఇమ్ము, లేనిచో ఈ కత్తితో నరికెదను అనుచు పిలక పట్టుకొని నేల మీద పడదోసి కాళ్లతో తన్ని ఇంకనూ కోపం తీరక ఆ వేద పండితుడిని కత్తితో నరికి చంపెను. రాజు శిక్షిస్తారేమోనని భయంతో ఏమీ ఎరుగని వారి వలె ఇంటికి వచ్చి కూర్చుండెను. బ్రహ్మహత్య చేసిన ఈ వైశ్యుడు కొంతకాలమునకు మరణించినాడు. మహాభయంకరుల పాశహస్తులు అయిన యమకింకరులు వచ్చి జీవుని పాశముతో బంధించి లాగుకొని పోయి యముని ముందు నిలబెట్టారు. యముని ఆజ్ఞచో వారు ఇతనిని ఘోరమైన రౌరవ నరకములో వేసి బాధించారు. వైశ్యుని కొడుకు ధర్మవీరుడు. వాడు తండ్రి వలె కాక ధర్మ ప్రవృత్తి కలవాడై తండ్రి సంపాదించిన అపార ధనమును చెరువులు, నూతులు, ఆనకట్టలు నిర్మించడానికి, పేదవారికి వివాహాలు చేయించుటకు, యజ్ఞములు అన్నదానములు చేయుటకు, ఆకలితో బాధపడుచున్న వారికి అన్నము పెట్టుటకు వినియోగించెను. ఇట్లుండగా అతను పుణ్య విశేషము చేత ఒకనాడు నారద మహర్షి లోకములన్నీ తిరుగుచు యమలోకమును కూడా చూసి తర్వాత ఇతని ఇంటికి వచ్చినాడు. హరినామస్మరణ చేయుచు నారద మహర్షిని చూసి ఎదురు వెళ్ళి అతనికి నమస్కరించెను. నారదుడు అతనిని కౌగలించుకొనెను. వైశ్యుడు ఆయనకు ఆర్ఘ్యపాద్యాదులిచ్చి పూజించి, నారద మహర్షి, మా వంటి వారికి మీ దర్శనము దుర్లభము. మీరు నన్ను అనుగ్రహించుటచే నేను చేసిన పుణ్యములన్నీ ఫలించినవి. నేను తమ సేవకుడిని, ఏమి చేయవలనో సెలవివ్వండి అని ప్రార్థించాడు. నారదుడు చిరునవ్వు నవ్వుచు, ధర్మవీర, నేను చెప్పినది శ్రద్ధగా వినుము. కార్తీక శుద్ధ ద్వాదశి నారాయణునికి చాలా ప్రీతి అయినది. ఆనాడు స్నాన దానాదులు చేసినచో అనంతమైన పుణ్యము కలుగుతుంది. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక మాసములో కలిగిన వారు లేనివారు, యతి గాని, బ్రాహ్మణ గాని, క్షత్రియ గాని, స్త్రీలు గాని ఎవరైనను సాలగ్రామ దానము చేసినచో పూర్వజన్మలో చేసిన పాపములన్నీ నశించును. నాయన, నీ తండ్రి యమలోకంలో రౌరవ నరకము నుండి బాధలు అనుభవించుచున్నాడు. వారి పాపములు నశించి ఉత్తమ గతులు కలుగుటకు నీవు సాలగ్రామమును కార్తీక ద్వాదశి యందు ఒక విప్రునికి దానమిమ్ము అని చెప్పగా, ధర్మవీరుడు, మునీంద్ర, గోవులు, భూమి, తిలలు, బంగారము మున్నగువు దానములు కలుగునవి. అంతకంటే మోక్షము ఒక్క సాలగ్రామంతో ఎట్ల కలుగుతుంది? శిలాదానము చేసినచో అది తినుటకు ఉపయోగముండునా? అందుచే అది నేను చేయుటకు ఇష్టపడను అని పలుకగా, నారదుడు అది విష్ణు స్వరూపమని, కేవలము రాయి కాదని, దానిని దానమిచ్చుట వలన అనంత పుణ్యము కలుగునని, నీ పితృదేవతలు తరింతురు అని ఎన్నో విధాలుగా చెప్తారు. కానీ అతడు మూర్ఖుడై సాలగ్రామ దానమునకు అంగీకరించలేదు. అతడును కాలము తీరి మరణించినాడు.
దైవము అయిన నారదుడి వాక్యములు కొట్టివేసినందుకు అతడు 3 జన్మములు పులిగాను, 3 సార్లు కోతిగాను, 5 సార్లు ఎద్దుగాను, 10 సార్లు స్త్రీగాను పుట్టి ఆ స్త్రీతత్వములో వైధవ్యమును అనుభవించినాడు. 11వ జన్మమందు ఒక యాచకునికి కుమార్తెగా పుట్టినాడు. తండ్రి కష్టపడి ఆమెకు పెండ్లి చేయగా ఆ మరునాడే ఆమె భర్త చనిపోయి వితంతువయ్యెను. ఆమెను చూసి బంధువులందరూ దుఃఖించిరి. యాచకుడైనను తండ్రి మహాతపస్శాలి. అందుచేత అతని దివ్యదృష్టితో ఆమె పూర్వజన్మ సంగతులన్నీ తెలుసుకొనెను. బంధువులకు కూడా చెప్పెను. అది కార్తీక మాసము కాబట్టి ఒక సోమవారం నాడు కుమార్తె పాపములు తొలగించుటకు, మోక్షము కలిగించుటకు, జన్మాంతర పాపములన్నీ నశించుటకు ఒక మంచి బ్రాహ్మణుని పిలిచి తండ్రి ఆమె చేత సాలగ్రామ దానము చేయించెను. ఆ సాలగ్రామ దాన ప్రభావము చేత ఆమె భర్త మరలా బ్రతికి వచ్చినారు. ఆమె తన భర్తతో సుఖముగా జీవించినది. చివరకు స్వర్గలోకమునకు వెళ్ళి సుఖము నొంది భూమి మీద మహాజ్ఞాని అయిన విప్రుడిగా జన్మించినాడు. ప్రతి సంవత్సరము కార్తీక సోమవారం నాడు ఆయన సాలగ్రామ దానము చేసి మోక్షము పొందెను. రౌరవ నరకములోని అతని తండ్రిని కూడా ముక్తి పొందెను. వెనకటి కోటి జన్మలో చేసిన పాపములన్నీ హరిబోధిని ద్వాదశి నశింపజేసెను. సాలగ్రామ శిలాదానము కంటే పాపములు పోవుటకు వేరొక ప్రాయశ్చిత్తము లేదు. ఇది 12వ అధ్యాయము సంపూర్ణం.